Star hero Pawan Kalyan నటిస్తున్న సినిమాలో OG ఒకటి. Tollywood టాలెంటెడ్ డైరెక్టర్ సుజిత్ దీన్ని తెరకెక్కిస్తున్నాడు. ఈ మూవీని భారీ బడ్జెట్తో తీస్తున్నారు. యాక్షన్ జోనర్లో నైన్టీన్ నైన్టీస్ నాటి బ్యాక్డ్రాప్తో రాబోతున్న ఈ చిత్రంపై ఆరంభంలోనే హైప్ అంచనాలు ఏర్పడ్డాయి. అందుకు తగ్గట్లుగానే ఈ మూవీని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కిస్తున్నారు. హై వోల్టేజ్ యాక్షన్తో రూపొందుతున్న OG మూవీకి సంబంధించిన షూటింగ్ గత ఏడాదిలోనే ప్రారంభమైంది. అప్పటి నుంచి కొద్ది రోజుల వ్యవధిలోనే యాభై శాతం వరకు టాకీ పార్టీ పూర్తయింది. ఇక ఇప్పుడు పవన్ డేట్స్ ఇవ్వని కారణంగా చిత్రీకరణ ఆగిపోయింది. త్వరలోనే మిగిలిన దాన్ని పూర్తి చేసి ఈ చిత్రాన్ని సెప్టెంబర్ ఇరవై ఏడున విడుదల చేయాలని చూస్తున్నారు. సుజిత్ దర్శకత్వంలో పవన్ కల్యాణ్ నటిస్తున్న OG Movie పూర్తిస్థాయి యాక్షన్ ఎంటర్టైనర్ గా రూపొందుతుంది. ఇందులో పవర్ స్టార్ డ్యూయల్ రోల్ చేస్తున్నట్లు ఎప్పటి నుంచో వార్తలు వస్తున్నాయి. కానీ దీనిపై ఎలాంటి క్లారిటీ రాలేదు. ఈ పరిస్థితుల్లో OG మూవీలో పవన్ కల్యాణ్ ఏకంగా మూడు విభిన్నమైన గెటప్లలో కనిపించబోతున్నాడని తాజాగా తెలిసిందే. ఫిలిం నగర్ ఏరియాలో వైరల్ అవుతున్న సమాచారం ప్రకారం OG మూవీలో పవన్ కల్యాణ్ ఓ సాధారణ వ్యక్తి గ్యాంగ్స్టర్ గా మారి ఆ తర్వాత రాజకీయ నాయకుడు అవడం చూపిస్తారట. ఇందులో ఎంగేజ్ లో ఒకలా, గ్యాంగ్స్టర్ గా మారిన తర్వాత ఇంకోలా, పొలిటికల్ లీడర్ గా మరోలా పవన్ కనిపిస్తాడని అంటున్నారు. ఇదే నిజమైతే ఫ్యాన్స్ కు పండుగే అని చెప్పొచ్చు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అసెంబ్లీ ఎన్నికలు పూర్తయిన వెంటనే Pawan Kalyan O G movie షూట్లో పాల్గొంటాడని తెలిసిందే. అప్పుడే మిగిలిన రెండు గెటప్లకు సంబంధించి షూటింగ్ జరపబోతున్నారట. ఈ రెండు సినిమాల్లో చూసినప్పుడు ఫ్రెష్గా ఉండడం కోసం వాటిని లీక్ కాకుండా చిత్ర యూనిట్ జాగ్రత్తలు తీసుకోబోతుందని అంటున్నారు.